Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ వాగ్దానము దేవుడు యెహోషువకు ఇచ్చుచున్నాడు. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమని వాగ్దానం చేయుచున్నాడు. అవును, ఆ రీతిగానే దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. అవును, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఇమ్మానుయేలు దేవుడు, అంటే ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే దేవుడు. కనుక ప్రియులారా, మనము ఆయన యందు విశ్వాసము నమ్మకము ఉంచినట్లయితే ఆయన మనలను ఎన్నటికీ విడువడు, ఎడబాయడు. ఆయన మోషేకు తోడై ఉన్నట్లుగానే మనకు కూడా తోడుగా ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.